ఇక అవ్వ సూరయ్య ఇంట్లో ఉన్న సీసాను తీసుకువచ్చి మంత్రాల ముగ్గు మధ్యలో పెట్టి ఏవో మంత్రాలు చదువుతూ ఉంది. భీం భూతకుం పిశాచఛుం నికూట ఆయిత్రం నహి, భీం భూతకుం పిశాచఛుం నికూట ఆయిత్రయం నహి అని మంత్రాల అవ్వ గట్టిగా మంత్రాలు చదువుతూ ఉంది. అలా మంత్రాలు చదువుతూ ఉండగా ఆ దెయ్యం ప్రత్యక్షమయ్యింది. అవ్వ ఆ దెయ్యాన్ని దిగ్బంధనం చేసింది.
ఏయ్, ఎవతివే నువ్వు? నన్నెందుకు బంధించావు? నన్నెందుకు దిగ్బంధనం చేశావు? ఎవరు నువ్వు?
ముందు నువ్వెవరో చెప్పు. ఈ ఊరి ప్రజలను ఎందుకు చంపేస్తున్నావు చెప్పు. నీ పేరేంటి? లేదో నా మంత్రశక్తి ప్రభావంతో నిన్ను పంచభూతాల్లో కలిపేస్తాను, చెప్పు
<laughs> నా పేరు కావాలా? చెప్తాను విను. నా పేరు అపర్ణ, అపర్ణాదేవి.
అని ఆ దెయ్యం పేరు చెప్పగానే గ్రామ పెద్ద కంగారు పడిపోతూ
నువ్వు అపర్ణాదేవి, అపర్ణాదేవి మళ్ళీ వచ్చిందా?
అని గట్టిగా అరుస్తున్నాడు. అది గమనించిన మంత్రాలవ్వ, ఏమైంది జయరాం, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఎవరి అపర్ణాదేవి? ఆ పేరు వినగానే ఎందుకు అంతలా భయపడుతున్నావు?
అవ్వా, చాన్నాళ్ళ క్రితం మా బావ ఫణిభూషణ్ రావు గారు ఈ దండుకోన గ్రామానికి గ్రామ పెద్దగా ఉండేవారు. బావ ఫణిభూషణ్ రావు మా అక్క సుశీలాదేవికి పుట్టిన కూతురే ఈ అపర్ణాదేవి. అపర్ణ దుష్టగడియల్లో పుట్టింది. అందువలన అపర్ణపై ఆ దుష్టశక్తుల ప్రభావం పడింది. అలా అపర్ణ 17వ ఏట ఒకరోజు.
అయ్యగారు, అయ్యగారు, అయ్యా, అయ్యగారు.
ఏమైంది సుబ్బన్న, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు?
అయ్యా, అది అయ్యా మరేమో అది.
చెప్పు సుబ్బన్న, విషయం ఏంటి? ఎందుకు అంతలా భయపడుతున్నావు?
అయ్యా, మరేమో అది మరేమో అది మన అమ్మాయి గారు ఊరు చివర ఉన్న శ్మశానంలో ఒక గోరాతో కలిసి ఏవో పూజలు చేస్తున్నారయ్య గారు. ఆ మాటలు విన్న భూషణ్ రావు, సుశీలాదేవిలు ఇద్దరూ కలిసి శ్మశానంకెళ్ళి చూడగా అపర్ణ, గోరా ఇద్దరూ కలిసి కాలుతున్న శవం పక్కన కూర్చొని ఏవో పూజలు చేస్తూ ఉన్నారు.
వెళ్ళండి, వెళ్ళి ఆ గోరాను లాక్కురండి
అని గ్రామ పెద్ద చెప్పగానే గ్రామ ప్రజలు ఆ గోరాను లాక్కు వచ్చి అపర్ణాదేవిని సుశీలాదేవికి అప్పగించారు.
ఏ దిక్కు ముక్కు లేని వాడివి కదా, పోనీలే పాపమని మా ఊళ్ళో ఉండనిస్తే మా ఊళ్ళో చిన్నపిల్లలతో ఈ శ్మశానంలో ఈ పిచ్చి మంత్రాలు, క్షుద్ర పూజలు ఏంటి? నువ్వు చేసిన ఈ పనికి నిన్ను ఇక్కడే చంపేయాలి. కానీ వయసు మళ్ళిన నీపై అంత కిరాతకంగా మేము ప్రవర్తించలేము. కాబట్టి మర్యాదగా ఈ ఊరు విడిచి ఎటైనా వెళ్ళిపో
అని ఆ గోరాను ఊరి నుండి వెళ్ళగొట్టి అపర్ణాదేవిని ఇంటికి తీసుకొచ్చారు గ్రామ పెద్ద.
అమ్మా అపర్ణ, అలాంటి క్షుద్ర పూజలు చేయడం మంచిది కాదమ్మా. నా మాట విను. ఆ గోరాగాడు పెద్ద తాంత్రికుడు. వాడు నిన్నేదో చేసి తన వైపు మళ్లించుకున్నాడు. అలాంటి దుష్ట విద్యలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది తల్లి. నా మాట విను
అని తండ్రి ఎంత నచ్చజెపుతున్నా అపర్ణ వినకుండా కోపంగా మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఇక అపర్ణ ఆ రోజు నుండి ఎవ్వరితోనూ మాట్లాడడం లేదు. తన గది దాటి బయటకు కూడా వచ్చేది కాదు. అలాగే తన గదిలో తల్లిదండ్రులకు తెలియకుండా ఏవో క్షుద్ర పూజలు చేస్తూ మంత్రాలు చదువుతూ ఉండేది. ఇలా కొద్ది రోజులకి పూర్తిగా బయటికి రావడం కూడా మానేసింది. అలా ఒకరోజు ఫణిభూషణ్ రావు తన కూతురిలో ఎలాగైనా మార్పు తీసుకురావాలి అని తన గదిలోకి వెళ్ళి చూడగా అపర్ణ గట్టిగా మంత్రాలు చదువుతూ ఏవో క్షుద్ర పూజలు చేస్తూ ఉంది. ఇదంతా చూసిన ఫణిభూషణ్ రావు ఆశ్చర్యపోయి,
అపర్ణ, నీకు ఎంత చెప్పినా అర్థం కాదా? ఆ క్షుద్ర పూజలు చేయడం ఆపు, లేకపోతే చంపేస్తా.
ఆ మాటలు విన్న అపర్ణ కోపంతో తండ్రి అని కూడా చూడకుండా ఫణిభూషణ్ రావుని చంపి తండ్రి రక్తం తాగేసింది. ఇదంతా చూసిన సుశీలాదేవి అపర్ణని మందలించబోయింది. అయితే అపర్ణాదేవి వాళ్ళ అమ్మ సుశీలాదేవిని కూడా అదే విధంగా చంపేసింది.
ఇదంతా చూసిన గ్రామ ప్రజలు అపర్ణాదేవిని వెనక నుండి బంధించి పక్క గ్రామంలో ఉన్న నన్ను పిలిపించారు. జరిగిన విషయం మొత్తం గ్రామ ప్రజలు నాకు చెప్పగా, క్షుద్ర పూజలు చేసే వాళ్ళని ఎవరినైనా చంపకూడదు అని నేను విన్నాను. అందుకే మా అక్క బావను చంపిన నిన్ను చంపకుండా వదిలేస్తున్నాను. అంతేకాదు, ఇకపై నువ్వెప్పుడూ ఇలాంటి క్షుద్ర పూజలు చేయకుండా, ఆ దుష్ట మంత్రాలను నువ్వు ఉచ్చరించకుండా నీ నాలుకను కోసేస్తా అని అపర్ణాదేవి నాలుకను కోసి తనను కొట్టి ఊరి నుండి తరిమేశాము. ఆ అవమానంతో అపర్ణాదేవి ఒక నదిలోకి దూకేసింది. ఇదంతా చూసిన గ్రామ ప్రజలు, అయ్యా, సొంత అక్క కూతురే అయినా ఏమాత్రం పక్షపాతం చూపకుండా అలాంటి దుష్టురాల నుండి మా గ్రామాన్ని కాపాడారు. మమ్మల్ని తండ్రిలా చూసుకునే మా అయ్యగారు, మీ బావగారు అయిన ఫణిభూషణ్ రావు గారు ఇక లేరు. కాబట్టి మీరు మా గ్రామ పెద్దగా ఉండి మాకు పెద్ద దిక్కుగా ఉండాలయ్యా అని ఆ ఊరి ప్రజలు అడగడంతో నేను మా గ్రామమైన కందివలస విడిచి ఇక్కడ ఈ దండుకోన గ్రామంలో ఉంటున్నాను.
ఇక ఆ మాటలన్నీ విన్న ఆ దెయ్యం,
అలా నదిలో దూకిన నేను నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఒడ్డున పడిపోవడం చూసిన నా గురువు కాలగోర నన్ను గుహలోకి తీసుకెళ్ళి బతికించాడు. కొద్ది రోజుల తర్వాత నా ఆరోగ్యం కుదుట పడ్డాక ఏడుస్తున్న నన్ను చూసి మా గురువు కాలగోర,
నీ నాలుకను కోసేయడం వల్ల నీ తాంత్రిక శక్తి పోయింది. కాబట్టి ఆ ఊరి ప్రజలను నాశనం చేయాలన్న నీ పగ నెరవేరదు. కానీ ఒక మార్గం ఉంది. నువ్వు బతికుండగానే చావాలి. అలా క్షుద్ర పూజలు నేర్చుకున్న ఎవరైనా బలవంతంగా ప్రాణాలు వదిలితే వాళ్ళ ఆత్మ ప్రేతాత్మగా మారిపోతుంది. ఆ ప్రేతాత్మని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. నువ్వు ప్రేతాత్మగా మారిన తర్వాత నేను మళ్ళీ నీకు అన్ని క్షుద్ర విద్యలు నేర్పిస్తాను. ఆత్మార్పణకు సిద్ధమవ్వు. నీ పగని తీర్చుకుందువు గాని.
మా గురువు గారు చెప్పినట్లు నేను సిద్ధమయ్యా.
క్లీం హ్రీం ఖం ఆత్మశరీరా ఖం చుం క్రీం ప్రేతాత్మ భూం ఖుం ఫట్ ప్రేతాత్మ బిఖూరా సిద్ధం. క్లీం హ్రీం ఖం ఆత్మశరీరా ఖం చుం క్రీం ప్రేతాత్మ భూం ఖుం ఫట్ ప్రేతాత్మ బిఖూరా సిద్ధం.
కాలగోర మంత్రాలు అన్నీ నేర్పించి నన్ను ఒక భయంకరమైన ప్రేతాత్మగా మార్చేశాడు. నన్ను ఎంతో క్షోభ పెట్టిన ఈ ఊరి ప్రజలను ఎవ్వరినీ నేను వదలను. అందరినీ చంపేస్తాను. <laughs> నా పగని తీర్చుకుంటాను. <laughs>
అని ఆ ప్రేతాత్మ నవ్వుతూ ఉండగా మంత్రాలవ్వ, ఒసేయ్ వగలాడి ఆపవే, నీ వల్ల ఊరంతా క్షోభని అనుభవిస్తూ ఉన్నారు. నువ్వే ఈ ఊరి ప్రజలకి ఆపవే, నీ వల్ల ఊరంతా క్షోభని అనుభవిస్తూ ఉన్నారు. నువ్వే ఈ ఊరి ప్రజలకి హాని తలపెట్టి పైగా నువ్వు క్షోభను అనుభవించానని అంటున్నావా? నీలాంటి దుష్ట ప్రేతాత్మలు ఎన్నింటినో నేను తరిమి తరిమి కొట్టానే అంటూ మంత్రాలవ్వ ఓం భీం భూతఖుం పిశాచఛుం నికూట ఆయిత్రయం నహి, ఓం భీం భూతఖుం పిశాచఛుం నికూట ఆయిత్రయం నహి అని గట్టిగా మంత్రాలు చదువుతూ ఉండగా,
ఒసే ముసలి, నువ్వు నన్ను అంతం చేసినా అకాల పాతాళ సిద్ధి పొందిన నా గురువు కాలగోరాను నువ్వేమీ చేయలేవు. నా గురువు నుండి ఈ గ్రామ ప్రజలను కాపాడను లేవు. ముసలి, గుర్తుపెట్టుకో, నా పగను నా గురువు తీరుస్తాడు. ఇక ఈ గ్రామ ప్రజల్ని ఎవ్వరూ కాపాడలేరు. <laughs>
ఇక మంత్రాలవ్వ ఆ ప్రేతాత్మని అంతం చేసేసింది.
అవ్వా, నాకొక సందేహం. ఊళ్ళో ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఈ మర్రి చెట్టు వద్దనే ఎందుకు చంపేస్తుంది?
ఓ అదా, మీరు తనని ఇక్కడే కదా బంధించి చిత్రవధ చేసి అవమానపరిచారు. అందుకే ఇక్కడ అందరినీ చంపి తన పగను ఇలా తీర్చుకుంటుంది.